మీడియా మిత్రులకు నమస్కారాలు నా పేరు మన్సూర్ ఇలాహి నేను ముప్పై నాలుగో వార్డు కార్యకర్తను వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే నిన్నటి రోజు మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి కోసా వరలక్ష్మి గారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది దానికి సంబంధించి కొన్ని విషయాలు ప్రొద్దుటూరు ప్రజలకు మరియు వార్డు ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఓసా వరలక్ష్మి గారు అనేవారు చాలా అమాయకురాలు ఎందుకంటే ఆమెకేం తెలియదు కంప్లీట్ దీనికి మొత్తం ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి జంపు కావడానికి కర్త కర్మ క్రియ అంతా కూడా ఓసా భాస్కర్ ఓసా వరలక్ష్మి గారి భర్త ఆయన నీచ సంస్కృతి ఏందనేది ఈరోజు మీకు కొంచెం తెలియజేయాల ఈ వార్డు కార్యకర్తగా కొన్ని విషయాలు మీకు తెలియాలి స్ట్రైట్ గా భాస్కర్ గారిని అడుగుతా ఉన్నాను భాస్కర్ అన్న మీరు ఫస్ట్ ఎమ్మెల్యే రాచమల్ అన్న దగ్గరికి వచ్చినప్పుడు ఒక అభిమానిగా అన్నను ఒక్కసారి దగ్గర నుంచి చూడాలా అన్నతో ఫోటో తీసుకోవాలా అన్న మంచి విలువలు గలవాడు ఆయనతో నేను నడవాలా అనే ఉద్దేశంతో ఒక సామాన్య కార్యకర్తగా స్టార్ట్ అయినా ఉన్నా గుర్తుపెట్టుకో నీకు గుర్తుందో లేదో మాకుంది మేము ఇంకా పిల్లలం అప్పుడు స్టూడెంట్ ఏజ్ నుంచి మేము ట్రావెల్ అవుతానేమప్పుడు అన్న మీద నీలాగానే మోజుతో రాచమల్లు ప్రసాదం మీద ట్రావెల్ అవుతానేమో ఆ రోజు నుంచి నువ్వు స్టార్ట్ అయిన నీ ప్రయాణం రాజకీయ జీవితము భిక్ష పెట్టింది నీకు రాచమల్లు రాచమ్మల్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు నిన్ను మొదటి నుంచి ఫస్ట్ సారి నేను కౌన్సిలర్ చేయాలన్నప్పుడు ఏం చేసినారంటే అన్న నీ కార్యకర్తగా నేను ఉంటానా కదా ఈసారి నేను నివాసం ఉండే ముప్పై నాలుగో వార్డులో నన్ను కౌన్సిలర్ గా అవకాశం ఇవ్వన్నా గెలిపించడానికి అన్నారు సరే అని చెప్పేసి నీ మీద ఉండే ప్రేమతో రాచమల్ అన్న నీకు బీఫార్మ్ ఇచ్చి టికెట్ కన్ఫర్మ్ చేసినారు ఆ రోజున నువ్వు లాస్ట్ మూమెంట్లో ఏమన్నావు అన్నా నా దగ్గర పైసా డబ్బులు లేదన్నా ఆర్థిక సాయం నువ్వే చేయాలా బీఫామ్ నువ్వే ఇయ్యాలా గెలిపియాల్సింది నువ్వేన్నా నేను ఎవరికి తెలియదు నా వార్డులో అంతా నీదేన్నా అని చెప్పేసి అన్నావు సరే అని చెప్పేసి నీ మీద ప్రేమతో మా రాచమల్ చాలా జాలిగుండే ఇలాంటి వాళ్ళు వచ్చి మాయ మాటలు చెప్తానే ఉసుకున కరిగిపోతారు ఆయన బోలాశంకరు అని చెప్పేసి బయట టాక్ కూడా ఉంది అది అందరికీ తెలుసు కాబట్టి నువ్వు ఆ రకంగా నాటకాలన్నీ ఆడి నా దగ్గర డబ్బులు లేవున్నా అంటే ఆ రోజు నుంచి మొదలైన నీ ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు రాచమల్లు గారు నీకు ఆ రోజు నుంచి సర్దుతా వచ్చినారు మొదటిసారి నువ్వు కౌన్సిలర్ అయినప్పుడు యాభై లక్షలు ఇచ్చినారున్నా నీ గెలుపుకు కృషి చేస్తూ గుర్తుందే మళ్ళా రెండోసారి కాజన్న వచ్చి నేను కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాను దానికి కండిషన్ ఏమంటే నాకు బిఫామ్ కావాలి నేను ముప్పై నాలుగో వార్డు కౌన్సిల్ని కావాలనుకుంటా ఉన్నాను అని చెప్పేసి అంటే ఆయన నీకు ఎంత ఆఫర్ చేసింది ఆ రోజున పది లక్షలు ఆఫర్ చేసినాడు పర్సనల్గా నీకు ఏమని నువ్వు విత్డ్రా చేసుకుంటే నేను క్యాండిడేట్ నేతాను కాబట్టి దానికి బదులుగా పది లక్షలు ఇస్తా నీకు పర్సనల్గా మళ్ళీ మిగతా ఖర్చులన్నీ నేనే పెట్టుకుంటా నాకు ఈసారి అవకాశం ఇ అంటే అంతటి బలమైన వ్యక్తిని ఓటు బ్యాంకు కలిగిన వ్యక్తిని నేను మా వాళ్ళందరము కలిసి కళావతయితేనేమి రవెన్ అయితేనేమి అందరూ కలిసి ఆ రోజు ఆయనతో విత్డ్రా చేపిచ్చి నీ గెలుపు కోసం కృషి చేసి సరే అని చెప్పేసి బీఫామ్ నీకు ఇప్పించి చేస్తే నువ్వు రెండోసారి కూడా మళ్ళా నక్కజిత్తుల నాటకాలు స్టార్ట్ చేసినా ఉన్నా బా నిన్ను మించిన కౌన్సిలర్ క్యాండిడేట్ పొద్దుటూరులో లేడున్నా నీలాంటి వానితోన మేము ఇన్ని రోజులు మేము నచ్చింది రాజకీయ ప్రయాణం చేసింది ఒక కార్యకర్తగా సిగ్గుతో తల దించుకుంటా అన్న ఈరోజు నీలాంటి వాన్ని మా పార్టీలో కొనసాగించినందుకు నీలాంటి వాన్తో మేము వార్డులో మేము నచ్చినందుకు రెండోసారి కౌన్సిలర్ గా వచ్చి నువ్వు గెలవాలన్నప్పుడు నా దగ్గర పావులా లేదని చెప్పేసి ప్రసాద్ అన్నతో కాళ్ళు కడుపులో పట్టుకొని బంగారెడ్డి అన్నతో చెప్పాల్సినవన్నీ చెప్పి నీ దొంగనాటకాలన్నీ చేసినావు నిస్సిగ్గుగా నువ్వు ఈ రోజు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంటావు ఇయే కాదున్నా ఇంకా ఉండయి చానా తెలుసు కదా మీ కూతురు పెళ్లికి కూడా ఎమ్మెల్యే గారు ఆర్థిక సాయం చేసినారు గుర్తుందే ఆ మీ కూతురు పెళ్లి పెట్టుకొని మీ బాధ్యతగా ఉంటే మా ఎమ్మెల్యే రాచమల్లు గారు ఆయన బాధ్యతగా తీసుకొని తన కూతురు పెళ్లికి ఏ రకంగా అయితే రియాక్ట్ అవుతారో ఆ రకంగా రియాక్ట్ అయ్యి మీ కూతురు పెళ్లికి డబ్బులు ఇచ్చినారు ఎంత ఇచ్చినారో తెలుసు కదా చెప్పాలన్నా ఇప్పుడు అందరు ముందర అది కూడా తల్లి బాలు తాగి రొమ్ము గుద్దుతావా విజ్ఞత అనేది ఉందా నీతి నిజాయితీ అనేది ఏమన్నా ఉన్నాయా నీకు రోజు నయవంచనకు ఒక ఎగ్జాంపుల్ గా నిలిచినావు నువ్వు గుర్తుపెట్టుకో దీనివల్ల ఏం సాధిస్తావో మళ్ళా నువ్వు పార్టీలో చేరినావు కదా నిన్ను పార్టీలో తీసుకొని పోయి జాయిన్ చేసిన అతనికి నిన్ను పార్టీలో జాయిన్ చేసుకునే పెద్ద ఆయనకు ఎమ్మెల్యే గారికి అయ్యా ఇటువంటి వ్యక్తిని తీసుకున్నారు మీరు వెనక ముందు ఆలోచించి తీసుకో అంటే బాగుండేది మా విన్నపం ఏమంటే అతను నాగుపాములు అంటాడు నాగుపాములవాడు ఎప్పటికైనా కాటేస్తాడు రేపొద్దున మిమ్మల్ని కూడా ఈ రకంగానే ఆర్థికంగా దెబ్బతీస్తాడు నీ పార్టీ గెలుపు కోసం అని చెప్పేసి పార్టీ తరపు నుంచి మా లాంటి కార్యకర్తల కూడా ఓటేసి గెలిపించినాము నీకు ఓటు బ్యాంక్ ఉందే నీకు ఆర్థికంగా సాయం కావాలన్నప్పుడు రాచమ్మలన్న బంగారెడ్డి అన్నా గుర్తొస్తారు గ్రౌండ్ లెవెల్లో నువ్వు ఓట్లు కావాలన్నప్పుడు మా లాంటి కార్యకర్తలు అందరూ గుర్తొస్తారు నీకు నీ జీవితంలో నువ్వు ఒక్క వాటర్ బాటిల్ కొనిచ్చి కార్యకర్తలకు ఎవరికైనా ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయా ఇంకా పర్సనల్ గా తీసుకుంటే నీ జీవితం అంతా మాలాంటి వాళ్ళ మీద ఆధారపడి నువ్వు కౌన్సిలర్ అయినావు ఇవన్నీ ఎందుకులే నీ కొడుకు బట్టల షాప్ పెట్టి ఇరవై లక్షలు ఊరంతా అప్పులు చేస్తే అంతా వచ్చి మీద పడితే దానికి మేము కావాలా మా సాయం కావాలా నీకు అంటే ఆర్థికంగా ఎమ్మెల్యే గారు రాచమ్మలు గారు బంగారెడ్డి వాళ్ళు వాళ్ళు కావాలా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏదన్నా కావాలంటే మా లాంటి వాళ్ళు కావాలా నీకు నీ నీతి నిజాయితీ అనేవి ఏమన్నా ఉంటే మాలాంటి వాళ్ళకి చెప్పి పోయి బాగుండేది మా అభిప్రాయం కనుక్కోవాలా ఆ హక్కు మాకుంది అందరికీ నీకు ఓట్లు వేసి గెలిపించినాం కాబట్టి ఆ హక్కు మాకుంది అడుగుతాము ఈ రోజు నువ్వు పోయిన దగ్గర నుంచి మధ్యాహ్నం నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి ఎవరిని అడిగిపోయినాడు ఎవరితో మాట్లాడిపోయినాడు మీకేమన్నా తెలుసా ఏంది అనేది ఈ రోజు నువ్వు వెన్నుపోటుకు ఒక ఉదాహరణగా నిలిచినావు తెలుసుకో మమ్మల్ని పాప పట్టించినావు వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళని ఎందుకు మళ్ళీ పాపర్ పట్టినవి పోయినావా అడికి పదహైదు లక్షల లెక్క తీసుకొని పోయినావు నువ్వు సిగ్గుంది రొంతన్నా నీ జీవితం అంతా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే నాయకులు ఎవరైతే ఏ పార్టీలో కొనసాగుతూ ఉంటే వాళ్ళ దగ్గర లెక్క తీసుకోవడము నువ్వు పబ్బం గడుపుకోవడము రోంతా సిగ్గుంది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో నువ్వు రెండోసారి వచ్చినప్పుడు కాళ్ళు కడుపులు పట్టుకునేవు నువ్వు చచ్చిపోతానావంటే ఓసా వరలక్ష్మి అక్క పొద్దున్న ఆరున్నరకు ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి వస్తే నువ్వు చచ్చిపోతా ఉన్నా హైదరాబాద్లో మా ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది నువ్వు డబ్బులు ఇవ్వకపోతే చచ్చిపోతాడు ఆయన అంటే వెనక ముందు ఆలోచించుకోకుండా ముందు ఆయనను బతికించుకోకండి మా అని చెప్పేసి అంత ఉదయాన్నే డబ్బులు ఉదారంగా ఇచ్చినటువంటి మనిషికి ఈ రోజు నువ్వు వెన్నుపోటు పొడిచిపోయినావు అంటే నీ విఘ్నతకే వదిలేస్తున్నాం భాస్కర్ అన్న ఈ రోజు నువ్వు మా అందరికీ సమాధానం చెప్పాలా ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఏదో అల్లా కాదు ఖచ్చితంగా నువ్వు ఒక వాలంటీర్ ని మాట పలికించుకోలేకపోయినావు ఒక్క వాలంటీర్ నీ మాట పలకలేకపోయినారు అటువంటి నాయకత్వం అనేటువంటి ఏదో నువ్వు ఈ రోజు పెద్ద పుడింగివి నువ్వేదో ముప్పై నాలుగు వార్డులో ఇచ్చిపోతే మా ఎమ్మెల్యే రాజమల్లి గారికి మా బంగారెడ్డి అన్నకు ఏదో ఒక కుడి భుజం పోయినట్టు ఫీల్గా ఈ ప్రెస్ మీట్ పెట్టాలన్నా నీ నయవంచన ఏందో ప్రస్తుత పార్టీలో తెలుగుదేశం పార్టీలో నువ్వు చేరినావు చూడు వాళ్లకు తెలియజేయాలనేది ఒకటి రెండు ఏంటంటే మా లాంటి కార్యకర్తలు అందరూ కూడా మాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు మేము ఇంత సపోర్ట్ చేసి ఇంత గెలిపించుకున్నాము ఈ రోజు అతను నయవంచనకు గురి చేసి వెన్నుపోటు పొడిచి పోయినాడు అని దానికి సమాధానం చెప్పున్నా నువ్వేదో పెద్ద పొడింగివని కాదు నీకు ఓటు బ్యాంకు లేదు నీ దగ్గర ఉండేది ఏంద్రా అంటే డబ్బులు ఎట్లా కొట్టేయాలా నాయకుడిని నయవంచనకు ఎట్ల గురి చేయాలా ఇది నీకు తెలిసినేది పొద్దుటూరులో కౌన్సిలర్ క్యాండిడేట్లలో నీలాగా నాయకుల దగ్గర ఎమ్మెల్యే క్యాండిడేట్ల దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తి ఇంకొకడు ఎవ్వడు ఉండడు ఇది బల్ల గుడ్డి చెప్తానా బల్లగుడ్డి చెప్తానా ఈ విషయము గుర్తు పెట్టుకో నువ్వు ఇప్పుడు ఏ పార్టీలోకి పోయినావో వాళ్ళందరూ కూడా దయచేసి గమనించండి ఇటువంటి నక్క జిత్తులను మాత్రం దయచేసి యాక్సెప్ట్ చేయొద్దండి వాళ్ళ నీచ చరిత్ర ఏందో తెలుసుకోండి ముందు నువ్వు కౌన్సిలర్ గా అదిగో అడుగుతాడు చూడు కార్యకర్తలు చూడు ఓటర్లు అడుగుతున్నారు గుర్తు పెట్టుకో చూడు ఆ సైడు కార్యకర్తలు నువ్వు ఏ రోజే కాని నువ్వు సందులోకి వచ్చి ఒక కాలువ తీపించింది లేదు కరణ చేయండి నా సైడ్ కెమెరాలు అన్నా చివరిగా చెప్పేది ఏంటంటే కేవలం పోసా వరలక్ష్మి గారు పోసా భాస్కర్ గారు ఇద్దరే పోయినారు ఆ ఇద్దరు వాళ్ళ ఇంట్లో ఉండే ఇంకొక ఇద్దరు ఓట్లు మొత్తం నాలుగు ఓట్లు తప్ప మా వార్డు నుంచి ఏ ఒక్క ఓటు ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఓటు పక్కకు పోలే ప్రసాద్ అన్న మా రాచమల్లన్న పోసా వరలక్ష్మి గారికి పోసా భాస్కర్ కి వాళ్ళు ఏ రోజే గాని పార్టీకి కానీ ప్రసాదనకు గాని మాలాంటి కార్యకర్తలకు కానీ ఏ రోజు ఉపయోగపడలే వాళ్ళు ఏదో ఓటు బ్యాంకు కలిగిన వాళ్ళు అది ఇది అని కాదు కేవలం ఈ ప్రెస్ మీట్ ముఖ్య సారాంశం ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఎందుకంటే పెట్టింది కార్యకర్తలు అన్న వచ్చి దీనికి సమాధానం ఉన్న ముప్పై నాలుగో వార్డులో నుంచి కేవలము మా కౌన్సిలర్ గారు వాళ్ళ భర్త వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే టీడీపీలో చేరినారు ప్రతి కార్యకర్త ఇక్కడ అట్లే ఉన్నారు ఒక్క పర్సెంట్ కూడా బలం తగ్గలేదు ఎందుకంటే ఆయన తెలుసుకోవాల్సింది మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మా అందరి వల్ల ఆయన గెలిచిన తప్పనిస్తే ఆయన సొంత ఇది మీద ఏం గెలిచలేదు కాబట్టి ఒక్క కార్యకర్త కూడా వైఎస్ఆర్ సిపికి చెందిన ఒక్క కార్యకర్త కూడా ఈరోజు ముప్పై నాలుగో వార్డులో నుంచి టీడీపీలో చేరలేదన్న మీకు ఇంకొక షాకింగ్ విషయం చెప్తాన్న ఈ రోజు మా పార్టీలో నుంచి భాస్కర్ అనే వ్యక్తి పోయినందుకు సంబరాలు చేసుకుంటాను కొంతమంది కార్యకర్తలు ఎందుకు తెలుసా కేవలం ఆ వ్యక్తి అనేవాడు ఏదో ఒక కౌన్సిలర్ అనే ఒక ట్యాగ్ వేసుకొని ఉన్నాడు అంతే తప్పనిస్తే ఒక్కరికి కూడా ఉపయోగపడలేదు అనేది అందరికీ తెలుసు కాబట్టి మా బలం అట్లే ఉంది కార్యకర్తల బలం అట్లే ఉంది ముప్పై నాలుగో వార్డులో దయచేసి పెద్ద ఆయన వరదరాల్ రెడ్డి గారికి నా విన్నపం ఏంటంటే అయ్యా మీరు దయచేసి నెక్స్ట్ వచ్చే కౌన్సిలర్ ఎలక్షన్స్ లో ముప్పై నాలుగో వార్డు తరపు నుంచి టీడీపీ క్యాండిడేట్ గా అతనికే ఇవ్వండి అన్న అతనికే మీరు ఇవ్వాలా మా బలం ఏందో మేము నిరూపించి మేము గెలిచి చూపియ్యాలా పార్టీ కార్యకర్తల ఈ మాటకు కంకణ బద్దులమై ఉండం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ కార్యకర్త పోలే కేవలం కుటుంబ సభ్యులు వాళ్ళు మాత్రమే పోయినారు ప్రతి కార్యకర్త అందరితో నడిచి వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు అందరూ కూడా ఉన్నారు ఓటు బ్యాంకు లేని వ్యక్తిని వ్యక్తిత్వం లేని వ్యక్తిని ఈ రోజు వరకు కూడా గత పదేళ్ల నుంచి మేమందరము సమిష్టి కృషితో కాపాడుకుంటా వచ్చినాము అతను పోవడం వల్ల కనీసం అంటే మాకు ఒక నాలుగు ఓట్లు పోవడం తప్పనిస్తే ఏమీ లేదు వాళ్ళ బంధువులు ఆయనకు సపోర్ట్ చేయరు తర్వాత వచ్చేసి కార్యకర్తలు ఎవరు కూడా అతనికి విలువయ్యారు మా వల్ల ఆయన గెలిచినారు తప్పనిస్తే ఆయన వల్ల ఎవరు ఏం ఇక్కడ గెలిచి గెలిచిలేరు అతని వల్ల అతను గెలిచలేదు ప్రసాద్ అన్న రాజమల్ అన్న ఆయన మీద గౌరవంతో పార్టీ మీద గౌరవంతో మా మీద అభిమానంతో ఆయన గెలుస్తా వచ్చినాడు అంతకు మించి ఏమీ లేదు ఆ కార్యకర్తలు అందరూ కూడా మాకు బలంగా ఉన్నారు ఆయన పోవడం వల్ల మాకు ఎటువంటి నష్టము లేదు ఇంకా నెక్స్ట్ వచ్చే వైసీపీ క్యాడర్ అంతా ఉంది నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో ఆయనే దయచేసి తెలుగుదేశం అధిష్టానానికి ప్రభుత్వ అధిష్టానానికి నేను కోరేది ఏంటంటే ముప్పై నాలుగో వార్డుకు మళ్ళా టికెట్ ఇవ్వండి సార్ టిడిపి తరపు నుంచి వైఎస్ఆర్ సిపి తరపు నుంచి ఏ సామాన్య కార్యకర్తనైనా నిలబెట్టి గెలిపించే సత్తా మా రాచమల్ ఉంది అది అయింది రాచమల్ ప్రసాదన్న చెప్పింటేనే మేము ఇది చేసినామని చెప్పన్నారు కాబట్టి మేమేందనేది ఈసారి ఎలక్షన్స్ లో రుజువు చేపిస్తామన్నా ఫస్ట్ టైం కదా కొంచెం అన్నా మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం వల్ల కేవలం ఒక సంఖ్యా బలం మాత్రమే పెరిగింది దానివల్ల ఎటువంటి ఉపయోగము లేదు నువ్వేదో పెద్ద పొడింగివని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు పదహైదు లక్షలు లెక్క తీసుకున్నావంటే నువ్వు మనిషివేనా అసలు రోన్ నీకు వ్యక్తిత్వం ఉందే వెన్నుపోటు ఎట్ట బురుసాలు నీ కుటుంబ సభ్యులు కూడా నీ బంధువులు కూడా నిన్ను పట్టించుకున్న రోజు మా ఎమ్మెల్యే రాజమల్లన్న మా బంగారెడ్డి అన్న నిన్ను పట్టించుకొని గెలిపించి బతికిచ్చినారున్నా నీకు రాజకీయ భిక్ష పెట్టినారు ఆర్థికంగా ఆదుకున్నారు ప్రాణ భిక్ష పెట్టినారు ఇటువంటి వాళ్ళ నువ్వు ఇంకా నువ్వు ద్రోహం చేసిపోయినావు అంటే నువ్వు మనిషిగా నువ్వు అసలు బెస్ట్